మహారాజా ఏ గృహమందు అన్నదమ్ములు పరస్పరానురాగంతో కలిసి ఒకటిగా ఉంటారు ఆ గృహము ఈ ధరిత్రిపై స్వర్గమవుతుంది మీ సోదరులు ఒకచోట కలిసి ఉండలేకపోవడం కడు శోచనీయం మీ ఇరువురి మధ్య శత్రుత్వం ఏ కారణంగా వచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నాను సహోదరుల మధ్య శత్రుత్వం ఎంతో విచారించదగిన విషయం కానీ వాలి నా పట్ల తిరస్కార భావంతో ప్రవర్తించాడు అతను నన్ను అతి క్రూరంగా రాజ్యభ్రష్టు చేశాడు అంతేకాదు నేనెంతగానో ప్రేమించే నా భార్య రోమను చేరబట్టాడు నాకు సన్నిహితులైన వారిని అందరినీ బందీలు చేశాడు ఇవన్నీ గుర్తొచ్చినప్పుడల్లా నా గుండెల్లో ప్రతీకార జ్వాలలు రేగుతూ ఉంటాయి ఆ జ్వాలలను చల్లార్చుకో మిత్రమా ఈ జ్వాల కేవలం వాలి మరణంతోనే చల్లారుతుంది ప్రభు నేనెప్పుడైనా లేసే మాత్రమే ఈ జ్వాల నుంచి ఉపశమనం పొందాలని ఆలోచించినా ప్రయత్నించినా వాలి ఎందుకు అసలు తావివ్వడు నన్ను నా సహచరులను సంహరించడానికి నిత్యము ఎవరినో పంపిస్తూనే ఉంటాడు అందువలన మేము నిరంతరం అతని భీతితోనే బ్రతుకుతూ ఉన్నాం తమను చూసి మా గోడచారులు మాకు వార్త తెచ్చినప్పుడు మేమందరం భయపడిన మాట వాస్తవమే మమ్మల్ని సంహరించడానికి ఆ దుష్టుడు మిమ్మల్ని ఇక్కడకు పంపించాడని అనుకున్నాం అందువలన మేము హనుమంతుడిని మారువేషంలో మీ గురించి వివరములన్నీ తెలుసుకుని రమ్మని పంపించాం ఇది చాలా విషమ పరిస్థితి ఏ పురుషుడైతే ధైర్యాన్ని కోల్పోయి ఈ విధంగా నిరుత్సాహపడతాడో అతనిని ప్రతి నిమిషం ప్రతి క్షణం భయము అనుమానము పట్టి పీడిస్తూనే ఉంటాయి అలాంటి పరిస్థితులలో అతడు పురుషార్థముల గురించి ఆలోచించలేడు అట్టివాడు విజయము సాధించలేడు విజయం గురించి కలలోనైనా యోచించలేని వాడు యుద్ధానికి ఎలా సన్నద్దుడవుతాడు నేను తమతో ఇలా అంటున్నందుకు దయవంచి నన్ను క్షమించండి మహారాజా కానీ శాస్త్రం ఇలా వా వా భై జీవితాంతకే విముషంచే స్వయా ధృతిమాన్ నవసీ అనగా దుఃఖములో ధనలేమిలో ప్రాణాంతకరమైన పరిస్థితులు ఏర్పడినప్పటికీ ఎవడు తన బుద్ధిబలంతో దుఃఖ నివారణోపాయాన్ని ఆలోచించి ధైర్యంగా ఎదుర్కొంటాడో వాడు విజయాన్ని సాధిస్తాడు కనుక మీరు శోకము భయము మీ మీద ప్రభావాన్ని చూపే అవసరం రానియకండి మీరు ప్రసన్న చిత్తులై పురుషార్థాలను ఆశ్రయించండి మైత్రీబంధంతో సలహా ఇస్తున్నాను ఉపదేశం చేయడం లేదు సత్యము పలికితి లక్ష్మణా కాని నా సోదరుడు వాలి మహాబలార్జుడు ఈ లోకంలో అతని ఎదిరించగలవారెవరూ లేరు అందువల్ల నేను నేను నిస్సహాయుడిగా అశక్తుడిగా ఇక్కడ మిగిలిపోయాను మీ ఇరువురి రాకతో నాకు ఊరట కలిగింది నాలో ఆశలు చిగురించాయి ఆశను ఎప్పుడూ వదులుకోకూడదు మిత్రమా లక్ష్మణుడు చక్కగా చెప్పాడు ఆశ ఉన్నవాడే విజయాన్ని సాధించగలడు ప్రభు చెప్పడం చాలా తేలికే కానీ వాలి శక్తిని మీరు తక్కువగా అంచనా వేయకండి యుద్ధంలో అతను అతి భీకరంగా నాతో తలపడినప్పుడు అతను నన్ను ఇంద్రుని వజ్రాయుధంతో కొట్టినట్టు అనిపించింది నీవు వాలి పట్ల అంత ద్రోహం ఏం చేశావు అతను నిన్ను ఈ స్థితికి తీసుకురావడానికి ఏం చేయలేదు ప్రభు సదా అతని సేవలోనే ఉండేవాడిని పితృదేవులు మరణానంతరం వాలి రాజు అయ్యాడు నేను యువరాజునయ్యాను అప్పటి నుండి ఒక దాస్తుని వలె నేను అతనికి సేవలు చేసేవాడిని మా కిష్కిందా నగరం భూమి కింద ఒక విశాలమైన గుహలో ఉంది నగరం నడిబొడ్డున మా రాజమందిరం ఉంది వాలి తారతోనూ నేను నా భార్య రొమ్మతోనూ సుఖ సంతోషాలతో మనోల్లాసంతో ఉండేవాళ్ళం నా మనసులో సోదరుడు వాలి అంటే లేసమాత్రమైన విభేదభావం ఉండేది కాదు అలా ఉండగా మాయావి అని పేరు గల ఒక దుర్మార్గుడైన రాక్షసునితో ఒక స్త్రీ కారణంగా వాలికి శత్రుత్వం ఏర్పడింది పరమ దుర్మార్గుడైన అగ్రజుడు ఒకనాడు అర్ధరాత్రి సమయంలో పరమ దుష్టుడైన ఆ దానవుడు కిష్కింధాపురి యొక్క ముఖద్వారం వద్దకు చేరి బిగ్గరగా అరుస్తూ వాలిని యుద్ధానికి రెచ్చగొట్టాడు నువ్వు పెద్ద వీరుడు అనుకుంటున్నావా బయటికి మనం ఇప్పుడే యుద్ధం చేద్దాం రావాలి ఎక్కడ ఉన్నావు వీరుండని ప్రగల్భాలు పలుకుతావు కదా ఈనాడు ఈ మాయావి నిన్ను యుద్ధానికి పిలుస్తున్నాడు నీకు ధైర్యం ఉంటే నాతో తలపడం లేదా ఈ కిష్కిందా నగరాన్ని నా వశించే వాడిని అరవనివ్వండి అగ్రజ తమరు వెళ్ళకండి రాత్రి వేళ నిశాచరుల శక్తి దుగుణమవుతుంది అటులే సుగ్రీవ వీరికి మందు నూరు నేను మిమ్మల్ని ఒంటరిగా వెళ్ళనివ్వను నేను మీకు తోడుగా వస్తాను అయితే పద ఎంతకాలం నీ భార్య ఒడిలో దాచుకుంటావు అంత పొర వదిలిరా వచ్చి నాతో యుద్ధం చేయి లేదా గాజులు తడుక్కోవు నేను యుద్ధం చేయను మా అన్నదమ్ములిద్దరూ కలిసి రావడం చూసి ఆ దానవుడు భయభ్రాంతులతో పారిపోయాడు మేమిరువురము వేగంగా వాడిని వెంబడించాం అగ్రజ పిరికిబందలా పారిపోయి గుహలోకి వెళ్లి దాక్కున్నాడు వాడిని వదిలేయింది లేదు సుగ్రీవ వాడు పదే పదే నన్ను యుద్ధానికి పురిగొల్పుతున్నాడు మద్యపానంతో మత్తెక్కినప్పుడల్లా కిష్కిందా నగర ద్వారము వద్దకు వచ్చి ఇలాగే అల్లరి చేస్తున్నాడు నేటితో వాడి అడ్డు శాశ్వతంగా తొలగిస్తాను కానీ అగ్రజ శత్రు స్థానములోకి బాగా ఆలోచించి ప్రవేశించాలి ఈ గుహ ఎంతవరకు వెళుతుందో మనకు తెలియదు అందువలన మనం వెనుదిరగడమే మంచిది నువ్వు పిరికి బందవ సుగ్రీవా కానీ వాళ్ళకి పరాక్రమం వెన్నతో పెట్టిన విద్య నేటితో వాడైనా ఉండాలి నేనైనా ఉండాలి నీవు ఈ కుహద్వరం వద్దే పహరాకాయ ఎందుకంటే వాడికి సహాయానికి ఎవరూ రాకూడదు నేను లోపలికి వెళ్ళి ఆ దానవుణ్ణి మట్టుబెట్టి వస్తాను నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఇక్కడే కాపలా ఉండు అర్థమైందా వాలి ఆజ్ఞను పాలించి నేను గుహకు వెలుపలే వేచి ఉన్నాను దినములు మాసములు గడిచిపోయాయి అతడ వేచి ఉండగానే ఒక సంవత్సరం గడిచిపోయింది మాతృప్రేమతో నా హృదయం వ్యాకుల పడింది గుహలో నా సోదరునికి నన్న చింత నన్ను పట్టి పీడించింది తను మాయావి చేతిలో మరణించి ఉంటాడనుకున్నాను దీర్ఘకాలానంతరం ఆ గుహలోంచి నొరగలతో కూడిన రక్తం బయటకు రావడం నేను నా కళ్ళారా చూశాను దానితో పాటు గర్జనలు కూడా వినిపించాయి ంతసేపటి తర్వాత ఆ గర్జనలు నిలిచిపోయాయి రక్తం పారుతూనే ఉంది నేను హతాశుడనయ్యాను ఆ దుష్ట రాక్షసుని చేతులో అగ్రజుడు వాలి మరణించాడని నిర్ణయించుకున్నాను నా అన్నను సంహరించిన ఆ దుష్ట రాక్షసుడు బయటకు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేనొక పెద్ద బండరాయితో ఆ గుహద్వారాన్ని మూసివేశాను శోకతప్తుడనైన నేను కిష్కిందాపురానికి తిరిగి వచ్చాను నేను తిరిగి రాగానే వాలి మరణించినట్టుగా తీర్మానించి అమాచ్యులందరూ కలిసి కిష్కిందకు యువరాజునైన నన్ను మహారాజును చేయాలని నిర్ణయం తీసుకున్నారు నేను మీతో సత్యం చెప్తున్నాను అన్నగారి మరణంతో శోక సముద్రంలో మునిగి ఉన్న నాకు రాజ్యాకాంక్ష లేశమైనా లేదని నేను వారితో చెప్పాను కానీ అమాచ్యులందరూ కలిసి ఆలోచించి రాజులేని ఓనర సామ్రాజ్యం దిక్కులేనిదైపోతుందనీ చెప్పారు ఆ కారణంగా నాకు పట్టాభిషేకం చేసి నన్ను రాజును చేశారు కానీ వాస్తవానికి వాలి మరణించలేదు ఆ గుహనుండి బయటకు వచ్చిన రక్తం ఆ మాయావి అనే దానవుడిది వాలి వాడితో తలపడి వాణ్ణి వధించాడు వాలి గుహ బయటకు వచ్చి చూసేసరికి గుహ ముఖద్వారం ఒక పెద్ద బండరాయితో మూయబడి ఉంది దానితో వాలి నాపై ఆగ్రహించాడు నేను విశ్వాసఘాతకానికి పాల్పడ్డానని వాలి భావించాడు చివరికి వాలి ఆ బండరాయిని తొలగించి వేసి తిన్నగా కిష్కిందకు వచ్చాడు ఆ సమయంలో నేను సభలో ఉన్నాను వాలి తిన్నగా అక్కడికి వచ్చాడు తమరు అవును నేను తిరిగి వచ్చాను నాకు తెలుసు నా రాక నీకు ఇబ్బందిని బాధను కలిగిస్తుందని ఎందుకంటే కదా లేదు అగ్రజ నన్ను అపార్థం చేసుకోకండి నాకు రాజ్యాకాంక్ష లేచ మాత్రమేనా లేదు అమాచులు పురప్రముఖులందరూ కలిసి నన్ను ఈ సింహాసనంపై కూర్చుండబెట్టారు దానికి కారణం రాజులేని రాజ్యాన్ని చూసి ఏ రాజైనా దండయాత్ర చేసి ఆక్రమించుకుంటాడేమోనన్న భయం ఈ రాజ్యం తమ ఈ రాజ్యం తమదే నేను తమ సొత్తుడుతకుడా ఇలాంటి కళ్ళబుల్లి కబుర్లు చెప్పడానికి నీకు సిగ్గు వేయడం లేదా ఈ పాపాత్ముడిని చూడండి సోదరుడు కదా వీడికి ఏ ప్రమాదం వాటిల్లకూడదని వీడిని గుహబైతే ఉండమని నేను లోపలికి వెళ్ళాను ఆ దుష్ట రాక్షసుడు మాయావిని వధించి తిరిగి వచ్చేంత వరకు ఆ గుహ బయటే కాపలా కాస్తూ ఉండమని చెప్పి వెళ్ళారు కానీ ఈ ఎల్పుడు అలా చేయకుండా నా మాటను ధిక్కరించి భాతృద్రోహానికి పాల్పడ్డాడు నన్ను బయటకు రానివ్వకుండా ఈ నీతుడు ఆ గుహ ముఖ ద్వారమును పెద్ద బండరాయితో మూసివేశాడు పిదప కిష్కిందా నగరానికి వచ్చి నా సింహాసనాన్ని ఆక్రమించాడు మహారాజైన తోడబుట్టిన వానికి వీడు చేసిన ద్రోహంతో వీడు దండనకు పాత్రుడయ్యాడు నా స్వహస్తాలతో నేను వీడిని వధించడం అనుచితం కాదు లేదు మహారాజా ఇది సత్యము కాదు నిన్ను నేను విడిచి నేను విశ్వాసఘాతకుడిని కాదు తమ ఆజ్ఞ మేరకు ఆ గుహ బయట ఒక సంవత్సరం పాటు నిరీక్షించాను నేను మరణించాను అనుకున్నావా గుహలో నుండి బయటకు వస్తున్న రక్తధారలను తమరు రాకపోవడం చూసి ఆ మాయావి తమను వధించాడని భావించాను నిన్ను హతమార్చకుండా వదిలిపెట్టను ఆ దుష్ట దానవుడు మాయావి నన్ను కూడా వధించి కిష్ కిందను ఆక్రమించుకుంటాడన్న భయంతో కుదరేదో బండ రాయితూ ఆ గురత్వారమును మూసేసారు నా తప్పును క్షమించండి మహారాజా నన్ను క్షమించండి నన్ను క్షమించండి ఓ క్షమించండి పాపాక్ కూడా మారిపోతున్నావా ఎక్కడికి వెళ్ళి నా నిన్ను వదిలిపెట్టను క్షమించమని నేను ఎన్నోసార్లు ప్రార్థించాను కానీ ఆ నిర్తయాడు కించిత్ కనికరం కూడా చూపలేదు ఆ సమయంలోని నన్ను వధించి ఉండేవాడు నేను ఏదో విధంగా తప్పించుకుని ప్రాణాలు కాపాడుకున్నాను కానీ తను భూమి నలుమూలలా నన్ను వెంబడించాడు వాలి పట్ల భయంతో ఉన్న నాకు ఎవరూ ఆశ్రయం ఇవ్వలేదు నాకు సురక్షితమైన ప్రదేశం ఏదీ లభించక ఈ ఋష్యముఖ పర్వతంపై నివసిస్తున్నాను మాతంగ మహాముని శాప కారణంగా వాలి ఇక్కడకు రాలేడు ఈ ధరిత్రిపై వాలి రాలేని ప్రదేశం ఇది ఒక్కటే వాలి ఎందుకు వాలి ఒకసారి దుందుభినామధేయుడైన రాక్షసుని సంహరించి తరువాత వాడి మృత శరీరాన్ని రెండు చేతులతో పైకెత్తి అతివేగంగా నాలుగు కోసల దూరానికి విసిరేశాడు ఆ వేగానికి దానవుడి శరీరం నుంచి రక్త బిందువులు అరణ్యంలో ఉన్న మాతంగముని ఆశ్రమం మీద పడ్డాయి ఆ రక్త బిందువులను చూసిన మహర్షి గోపోద్రిక్తుడయ్యాడు ఈ అపచారానికి కారకులెవరని యోచించాడు తన ఆశ్రమం నుంచి బయటికి వచ్చి చూడగా పర్వతాకారుడు మహిషరూపుడు అయిన ఒక రాక్షసుడి నిర్జీవ శరీరం పడి ఉంది ఇది వానర్రాజు వాలి చేసిన పని అని ఆయన తన తపశ్శక్తితో తెలుసుకున్నాడు అమిత క్రోధంతో ఆయన వారిని శపించాడు